అందరికీ నమస్కారాలు. పిరమిడ్ మాస్టర్ అందరికీ ప్రణామాలు. ముఖ్యంగా ఈరోజు వినాయక చవితి, అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. ఈరోజు మనం గణపతి పూజ చేసుకుంటాం, గణపతి ప్రార్థన చేసుకుంటాం, గణపతిని స్మరించుకుంటాం. ఈ మహాదేవ పుత్రుడిని మనం హృదయంలో పెట్టుకుంటున్నాం. వినాయక చవితి గొప్ప పండుగ అందరికీ. చిన్నప్పటి నుంచి వినాయక చవితి వస్తుందంటే ఒక గొప్ప సంబరం. ఎన్నో పనులు చేయాలి దానికోసం, అవన్నీ చేసేవాళ్ళం చిన్నప్పుడు. కానీ ఈ విధంగా పెద్దగా అయిన తర్వాత, ఆధ్యాత్మికంగా ఎదుగుదలైన తర్వాత కొన్ని చెయ్యం, కొన్ని చేస్తాం. ఆధ్యాత్మికంగా ఎదిగాం కదా, చిన్నప్పుడు చేసినాం, ఇప్పుడు చేయం. కానీ ఆ చిన్నప్పుడు చేసిన దాన్ని స్మరిస్తూనే దాని అర్థాలు తెలుసుకుంటాం మనం. అసలు ఏమిటి సంగతి తెలుసుకుంటాం. అసలు ఈ గణపతి అన్న దాని వెనకాట్ల, వినాయకుడు అన్న దాని వెనకాట్ల ఉన్న సూత్రాలు తెలుసుకుంటాం మనం. ఈరోజు వినాయక చవితి కనుక ఆ ప్రయాసం మనం చేద్దాం, ఆ ప్రయత్నం మనం చేద్దాం. మొట్టమొదటి తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, వినాయకుడికి తండ్రి అయినా తల్లి అయినా పార్వతీదేవి. పార్వతీదేవి తనలోంచి శక్తిని తీసి బయటికి పెట్టి వినాయకుడిని సృష్టించింది. పార్వతీదేవి అంటే ఓవర్ సెల్ఫ్, వినాయకుడు అంటే అండర్ సెల్ఫ్. ఒక సెల్ఫ్లోంచి ఇంకో సెల్ఫ్ వస్తుంది.
వినాయకుడు సెక్స్ చేస్తే పుట్టలేదు. సెక్స్ చేస్తే పుట్టేవి ఫిజికల్ బాడీస్. కానీ ఆత్మ నుంచి ఇంకో ఆత్మ పుడుతుంది. ఆ విషయాన్ని ఈ ఉదంతం బాగా తెలు తెలుపుతుంది మనకి, సైన్స్, స్పిరిచువల్ సైన్స్ని. వినాయకుడి పుట్టుకే ఒక గొప్ప స్పిరిచువల్ సైన్స్ యొక్క ఉదాహరణ. పార్వతీదేవి స్నానం చేస్తూ అక్కడ కాపలా ఉండాలని చెప్పేసి తనలోంచి ఒక ఆత్మను తీసి అక్కడ ప్రతిష్ఠించి, నాయనా నన్ను కాపాడంటుంది. ఆ కథ ఎంతో బాగుంది అది. ఇంతలో పరమశివుడు వస్తాడు. ఈ వినాయకుడు, బుల్లి వినాయకుడు అడ్డుకుంటాడు వాడిని, పరమ పరమశివుడిని. ఆ పరమశివుడికి అసలే ముక్కోపి ఆయన, ఆయన దూర్వాసుడికి తాత. ఎవడ్రా నువ్వు? ఎందుకంటే అప్పుడు ఎప్పుడు అంతకుముందు ఎప్పుడు చూడలేదు కదా ఈ అబ్బాయిని. ఎవడ్రా నువ్వు? అడ్డులే, నన్నే అడ్డగిస్తావా? నువ్వెవరో నాకు తెలియదు అని వినాయకుడు అంటాడు. నాకు మా అమ్మ చెప్పింది, అది నేను చేస్తాను, నువ్వు లోపలి మట్టుకు వెళ్ళడానికి వీల్లేదని చెప్తాడు. ఇద్దరు ఎవరి పట్టు వాళ్ళు పట్టున్నారు. ఒక ఆయనేమో పరమశివుడు మహాదేవుడు, ఇంకేమో అప్పుడే పుట్టినవాడు, జస్ట్ బార్న్, జస్ట్ మ్యానుఫ్యాక్చర్డ్. ఆ పరమశివుడికి దాటికి ఎవడు తట్టుకుంటాడు? పోరా వెధవా అని చెప్పేసి తలకాయ తీసి పడుతుపోయాడు. తలకాయ తీసి పడదొబ్బి పార్వతీదేవిని కలుసుకుంటాడు. అంతా బాగానే ఉంది కానీ మళ్ళీ పార్వతీదేవి బయటకు వస్తే ఏది నా కొడుకు ఏంటంటే అక్కడ ఉన్నాడు, పడి ఉన్నాడు. అప్పుడు పార్వతీదేవి వల్ల వల్ల ఏడ్చింది. అది కథ, ఎంతో చక్కగా రమ్యమైన కథ ఇది. ఒక హ్యూమన్ సిచ్యువేషన్తో కూడుకున్న కథ. ఒక మామూలు మనుషులు ఎలా ఉంటారో అలాంటి కథ అది. అవునా, నువ్వే సృష్టించావా? నాకు తెలియదే, నేను అనవసరంగా కోపడ్డానే, అనవసరంగా కోపం తెచ్చుకున్నానే పరమశివుడు. సర్లే, దీనికి ఉపాయం ఉంటుంది ఎప్పుడు. ఇప్పుడు తలకాయ లేదు కదా, తలకాయ ఎక్కడి నుంచి తీసుకొస్తాను అని చెప్పేసి తన ప్రమద గణాలకి చెప్తాడన్నమాట. పోయి మంచి ఎక్కడ తలకాయ తీసుకొచ్చి పెట్టవాయని అంటిస్తాను. వాళ్ళకి ఇక్కడ హ్యూమన్ తలకాయ కనపడలేదు, ఒక ఏనుగు కనపడింది. ఆ ఏనుగు తలకాయ తీసుకొచ్చారు. చచ్చిపోయి ఉంటే ఆ తలకాయని తీసుకొచ్చి పరమశివుడు వెంటనే అంటించేశాడు. ఆ విధంగా ఈ గణపతి తయారయ్యాడు, తొండంతో కూడుకున్న గణపతి. ఇది ఎంతో చక్కటి కథ. అంటే ఆయన సర్జరీ చేశాడు, ఆయన శరీరానికి సర్జరీ చేశాడు. ఏమైనా చేయగలడు ఆయన. పరమశివుడు ఆయన మహాదేవుడు, దేవుళ్ళకే దేవుడు ఆయన, ఏమైనా చేయగలడు.
ఆ విధంగా గణపతి యొక్క ఉద్భవం జరిగింది. ఆ పరమశివుడికి పెద్ద కొడుకు అయిపోయాడు. ఆ తర్వాత రెండవ కొడుకు వచ్చాడు, కుమారస్వామి. వాళ్ళ ఫ్యామిలీ గొప్ప ఫ్యామిలీ మొత్తం మీద, మొత్తం ప్రపంచానికి సృష్టికే ఇది ఫస్ట్ ఫ్యామిలీగా మనం పేర్కొంటున్నాం, తెలుసుకుంటున్నాం. అంటే ప్రతి ఫ్యామిలీ అలా ఉండాలి, ప్రతి కుటుంబం. ఈ గణపతి మహాదేవుడికి ఆయన ఆకారం చూడండి. బొజ్జ గణపతి, తొండ గణపతి, కుర్చగా ఉంటాడు, పొట్టిగా ఉంటాడు. అంటే ఆ శరీరానికి ప్రాముఖ్యత లేదు. There no body consciousness. నేను అందంగా ఉండాలి, సౌష్టంగా ఉండాలి, అజానుబాహుగా ఉండాలి, ఇలాంటివన్నీ ఏమీ లేవు. అంటే నాకు మన సందేశం ఏంటంటే, నాయన నువ్వు భౌతిక శరీరంలో ఉన్నా ఎలా ఉన్నా కూడా నువ్వు చక్కగానే ఉండు, చక్కగానే ఉన్నావు అని తెలుసుకో. నీ ఉన్న పరిస్థితే నీ ఉన్నత పరిస్థితి అని తెలుసుకో. నీ ఉన్న పరిస్థితిని నువ్వు చింతించమాకు, నీ ఉన్న పరిస్థితిని నువ్వు దిగజార్చుకోకు. నువ్వు బాగానే ఉన్నావు, ఫస్ట్ క్లాస్గా ఉన్నావు. నువ్వు నువ్వు ఎలా ఉన్నా బాగున్నావు, నీ శరీరం ఎలా ఉన్నా నువ్వు బాగానే ఉన్నావు, నువ్వు దేవుడివే. నీ శరీరం చూసి నువ్వు దిగులు పడవద్దు అని ఒక గొప్ప సందేశం ఈ గణపతి సందేశం ద్వారా మనకి యావత్ మానవాళికి ఇస్తోంది. అంతేకాదు, ఆ తొండం అంటే గొప్ప ముక్కే అది. ఆ ముక్కుని విస్తారంగా ఉపయోగించుకున్నాడు తొండం ద్వారా. మనం కూడా మన ముక్కులోని గాలిని విస్తారంగా ఉపయోగించుకోవాలి. ముక్కులోని గాలి ముక్తికి మరి దారి. My dear friends, కళ్ళు చాలా చిన్నగా ఉంటాయి. అంటే ఈ ప్రపంచాన్ని ఎక్కువ చూడకు, సగమే చూడు. ఎక్కువ ప్రపంచంలో నిన్ను నువ్వు మర్చిపోకు. ప్రపంచం చూడు కానీ కొద్దిగానే చూడు అని చెప్తున్నాయి కళ్ళు. తర్వాత చెవులు చేటలంత ఉంటాయి. అంటే బాగా వినడం నేర్చుకో, మాట్లాడడం తగ్గి తగ్గించు. ఆయనకి నోరు కనపడనే కనపడదు మనకి, ఆ తొండలు కప్పేస్తుంటుంది. నోరు ఎక్కడుందో వెతుక్కోవాలి మనం. అందులో గొప్ప సందేశం ఉంది. నాయన నువ్వు చాలా తక్కువగా మాట్లాడు. ఏం మాట్లాడుతున్నావు నువ్వు? మాట్లాడవలసిన అవసరం ఏముంది? చాలా తక్కువగా మాట్లాడు. ఆ మాట్లాడింది ఏదో కరెక్ట్గా మాట్లాడు. వినడం మటుకు చేటలంతా చేసుకుని విను చెవులు. కనుక ఆయన చెవులు ఆ చేటలంతా ఉంటాయి.
ఆయన మూషిక వాహనుడు. అంటే ఎలకంటే చాలా అల్పంగా మనం ప్రాణం చూస్తాం, ఎలక అని చెప్పేసి. అలాంటి అల్పమైన ప్రాణులతో కూడా ఆయన చెలిమి చేస్తాడు, ఫ్రెండ్షిప్ చేస్తాడు. ఏది అల్పమైన ప్రాణి కాదు దేవుళ్లకు. మానవులకు అల్పమైన ప్రాణులు ఉంటాయి, కానీ దేవుళ్ళకు అల్పమైన ప్రాణులు ఎక్కడ లేవు. అది చూపించడానికి మూషిక వాహనుడు అయ్యాడు. ఎలుకను పెట్టుకుని కూర్చుంటాడు ఆయన, ఎలుక మీద వాహనం ఆయనకి. ప్రతి దేవుడికి ఒక వాహనం ఉంటుంది. విష్ణుమూర్తికి గద్ద, మరి దుర్గాదేవికి పులి, పరమశివుడికి ముందర ఒక నంది. ఇలాగా దేవుళ్ళు అంటేనే జంతు ప్రపంచంతో చెలిమి చేసేవాళ్ళు. అలాగే వినాయక స్వామి, మన కుమారస్వామి అంటే నెమలి, గణపతి దేవుడైతే ఎలుక. చూశారా అంటే ఎన్ని సందేశాలు ఉన్నాయో ఈ గణపతి ద్వారా. చిన్నప్పుడు ఇవన్నీ మనకి తెలియదు. పూజలు చేశాము, ఆకుల్ని కోలు చూసి తీసుకొచ్చి వేసాము, పత్రి పూజ చేశాము. ఇప్పుడు ఆ పూజలను చేయం, ఇప్పుడు అవగాహన చేసుకుంటాం. అవగాహనలతో మనము సంస్మరణ చేసుకుంటాం. ఇప్పుడు మనం పిల్లవాళ్ళం కాదు కదా, మనం పెద్దవాళ్ళం అయ్యాం. పిల్లగా ఉన్నప్పుడు పూజలు చేశాము, ఏమీ అర్థం కాక. తల్లిదండ్రులు ఏం చెప్పారో అది చేశాము, సమాజం ఏం చేసిందో మనం చేశాము. కానీ మనం పెద్దగా అయిన తర్వాత సమాజం చెప్పినట్టు, తల్లిదండ్రులు చెప్పినట్టు వినము, మనం ఆచార్యులు చెప్పినట్టు వింటాం, ఆధ్యాత్మికులు చెప్పినట్టు వింటాం, ఆధ్యాత్మిక సత్యాలు తెలుసుకుంటాము. ఈ గణపతి యొక్క కాన్సెప్ట్ వెనకాల ఉండే స్పిరిచువాలిటీని తెలుసుకుంటాం మనం.